కోవై సుబ్రిగా పిలువబడే ఈయన అసలు పేరు కె సుబ్రహ్మణ్యం. భారత స్వాతంత్ర ఉద్యమ సమయంలో కోయంబత్తూర్ నుంచి పాల్గొన్న నేత. కోవై సుబ్రి 1898లో కోయంబత్తూర్లో జన్మించారు. ఈయన పార్వతి, ఎస్విఆర్ కృష్ణ అయ్యర్లకు ఐదవ సంతానం. చిన్నిమలైలోని దేవత పేరు మీద ఆయనకు సుబ్రహ్మణ్యం అని పేరు పెట్టారు. భారత స్వాతంత్ర ఉద్యమంలో పాలు పంచుకోవటం కోసం కళాశాలను విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నారు. 1923లో నాగ్పూర్లో జరిగిన జెండా సత్యాగ్రహ శాసన ఉల్లంఘన ఉద్యమంలో పాల్గొన్నందుకు సుబ్రి ఏడాది పాటు జైలు శిక్ష అనుభవించారు. 1930లో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. తర్వాత ఆయన మరో 5 సందర్భాలలో జైలు పాలయ్యారు. అనంతరం ఉత్తుకూలులోని పడియూర్ గ్రామంలో ఖాదీ కేంద్రాన్ని ప్రారంభించారు. ఆయనను గాంధీజీ ఆప్యాయంగా my loud speaker అని పిలిచేవారు. గాంధీజీ యంగ్ ఇండియాలో ఒక వ్యాసం సుబ్రి గురించి రాస్తూ, యువకులు, వృద్ధులు, పురుషులు, మహిళలు ఆయనను ప్రేమిస్తారు. ఆయనది చిన్న పిల్లల అమాయకత్వం. ఆయన సేవా స్ఫూర్తి అమోఘం. ఆయన ఒక యువ ఆభరణం అని కొనియాడారు. 2011లో CD రూపంలో భారతీయ విద్యా భవన్ ద్వారా విడుదలయ్యింది. కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా కోవై సుబ్రి 1938 నుండి 1942 వరకు కోయంబత్తూర్ మున్సిపాలిటీకి మున్సిపల్ చైర్మన్ గా పనిచేశారు. ఆ తర్వాత 1947 నుండి సుబ్రి పొల్లాచికి చెందిన అడ్వకేట్ టీచర్ అయిన ఏ నటేషా అయ్యర్ కుమార్తె కమలని వివాహం చేసుకున్నారు. భార్య కమల కూడా ఆయనతో పాటు శాసన ఉల్లంఘన పోరాటంలో పాలు పంచుకున్నారు. సుబ్రి కమల దంపతులు 1993లో సరిగ్గా వారం రోజుల తేడాలో మరణించారు.